జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఏఎస్పీ మందా జవలి పర్యవేక్షణలో నంద్యాల వన్ టౌన్ పరిధిలోని రౌడీ షీటర్లకు సీఐ సుధాకర్ రెడ్డి కౌన్సిలింగ్ నిర్వహించారు. పట్టణంలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు తావు లేకుండా, ప్రజలకు ఇబ్బందులు కలిగించకుండా, నేరాలకు పాల్పడకుండా ప్రశాంత జీవనాన్ని సాగించాలని, భవిష్యత్తును పాడు చేసుకోకూడదని సీఐ రౌడీ షీటర్లకు పలు సూచనలను, హెచ్చరికలను తెలిపారు. తరచుగా నేరాలకు పాల్పడుతున్న వారిపై ప్రత్యేక దృష్టి సారించామని, మరోసారి అటువంటి చర్యలకు పాల్పడితే చట్టపరంగా నాన్ బెయిలబుల్ పీడీ యాక్ట్ అమలు చేయడం జరుగుతుందని హెచ్చరించారు. యువత బంగారు భవిష్యత్తును పాడు చేసుకోరాదని, చెడు వ్యసనాలకు, గ్యాంబ్లింగ్, బెట్టింగ్ తదితర అసాంఘిక చర్యలకు పాల్పడరాదని, అదేవిధంగా తల్లిదండ్రులు తమ పిల్లల ప్రవర్తనపై దృష్టి సారించాలని సూచించారు. కార్యక్రమంలో ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు నంద్యాల జిల్లా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు, తర్వాత నంద్యాల ఏఎస్పీ మేడం పర్యవేక్షణలో ఈరోజు డైలీ రొటీన్లో భాగంగా ఆదివారం ఈ రౌడీ షీటర్లని, సస్పెక్ట్ షీటర్లని కౌన్సిలింగ్ పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైతే పొటెన్షియల్ రౌడీ షీటర్స్ ఉన్నారో వాళ్ళందరికీ సివియర్ వార్నింగ్ చేయడం జరిగింది. ఎటువంటి కేసులు ఏదైనా ఇన్వాల్వ్ అయినారంటే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టడమే కాకుండా నెక్స్ట్ పీడీ యాక్ట్లు కూడా పెట్టేసి జైలు పంపిస్తామని చెప్పేసి వార్నింగ్ చేయడం జరిగింది. తర్వాత యువతకి, పేరెంట్స్కి తెలియజేయడం ఏమన్నా ఏమంటే, ఈ పిల్లలు ఎవరితో ఎవరితో తిరుగుతున్నారు, వాళ్ళకున్న అలవాట్లు ఏంది, ఒకసారి వాళ్ళని చెక్ చేసుకోవాలని చెప్పేసి తల్లిదండ్రులకి తెలియజేస్తున్నాము. యువతకి కూడా తెలియజేయడం అంటే ఈ చెడు వ్యసనాలకు అలవాటు పడి, ఈ గ్యాంబ్లింగ్, బెట్టింగ్ అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకోకూడదని చెప్పేసి, ఎటువంటి నేరాల్లో కూడా ఇన్వాల్వ్ కాకూడదని, అట్లయితే జీవితం నాశనం అవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నాము.